నివేద వాళ్ళ మావయ్య చంచలమ్మ ఇంటికి వచ్చి, చంచలమ్మ గారు, చంచలమ్మ బయటికి రా అని అరుస్తూ ఉండగా ఇక అందరూ బయటకు వస్తారు. నా మేనకోడలికి ఇంత అన్యాయం చేస్తారా అని అడుగుతూ ఉంటాడు. నేను చేసిన సహాయాన్ని తలుచుకొని నా గురించి మెచ్చుకునే వాళ్ళే కానీ దుఃఖించే విధంగా నేను ఎవరికి ఏం చేయలేదు అని చంచలమ్మ అంటుంది. మీ రక్తం పంచుకొని పుట్టిన కొడుకు చేశాడు. అతను చేసిన తప్పుకి మీరు న్యాయం చేయాలి. ఇక్కడ కాదు, రచ్చబండలో మీరు న్యాయం చేయాలి అని నివేద వాళ్ళ మావయ్య గట్టిగా అడుగుతూ ఉంటాడు. దాంతో సింధూర, చంటితో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత చంటి ఒక్కడే బాధపడుతూ ఏడుస్తూ అక్కడికి సింధూర వెళ్ళి ఏమండి అని పలకరిస్తూ ఉండగా, నేను ఏనాడు ఏ తప్పు చేయలేదు, కానీ ఇప్పుడు అందరూ నా వైపు వేలెత్తి చూపిస్తూ నన్ను నిందిస్తున్నారు అని చంటి బాధపడుతూ ఉండగా, ఇక సింధూర ఎవరేమనుకున్నా ఎవరు ఎన్ననుకున్నా మీరు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నానండి, మీ వైపు నేను నిలబడతాను అని సింధూర్ అనగానే వెంటనే చంటి చాలా ఎమోషనల్ అయిపోతూ అమ్మాయి గారు అని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు.